Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. అందరు ఏం చేస్తున్నారు ఏంటి? ఇక్కడ చూడండి, మా దీపు అయితే లేచాడు. చూడండి వాడు ఎట్లా ఆడుకుంటున్నాడో. బొమ్మలు అన్నీ రెడీ. ఇంక ఇక్కడ టీవీలో కూడా చూస్తూ ఉన్నాడు బొమ్మలు. దీపు ఆపుతావా? హాయ్, గుడ్ మార్నింగ్, గట్టిగా హ్యాపీ సండే చెప్పు. హ్యాపీ సండే. ఏం చేస్తున్నారని అడుగు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ నూడిల్స్ చేశానండి. అదే నూడిల్స్ కాదు, మ్యాగీ చేశాను. దీపుని అడిగి చేశాను మ్యాగీ. ఇంకా అలాగే చాయ్ అయితే రెడీగా ఉంది. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి? మా బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ అనమాట. ఇంక ఇక్కడ దీపుకి అయితే ఇచ్చేస్తున్నాను. బ్రష్ చేసుకున్నాడు, ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు. ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, అవ్వాలి. ఆకలేస్తుందంట. మ్యాగీ చేశాను ఈరోజు టిఫిను. సండే స్పెషల్స్ మీరందరూ ఏం చేసుకున్నారు? మాదైతే మ్యాగీ టిఫిను, అలాగే చాయ్ అయితే రెడీగా ఉంది. మేమైతే తినేస్తాము. ఇంకా దీపు అయితే తింటున్నాడు చూడండి. బాగుందా నాన్న? బాగుందా? ఇటు చూడు, బాగుందా? సూపర్ అంట. బాయ్ అండి. అయితే మీ అందరివి ఏంటో బ్రేక్ఫాస్ట్లో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి దీపు ఛానల్ని. ఓకే అండి, బాయ్. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ సండే.